ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నేను మీ అందరికీ తెలుసు, నా పేరు బలగా బాలు నాయుడు అలియాస్ బాలకృష్ణ. గత పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీల కార్యకర్తగా ఉండి, తెలుగు యువత గాజువాక నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉంటూ, అలాగే ఈ డెబ్బై మూడవ వార్డు డివిజన్కి సంబంధించి వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్గా పార్టీకి సేవలు అందిస్తూ ఉన్నాను. నా వృత్తి ఏదైతే ఉందో, నేను సివిల్ ఇంజనీర్ని. నా వృత్తి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం, నా ప్రవృత్తి తెలుగుదేశం పార్టీకి సేవ చేయడం. అయితే ఇప్పుడు ఈ సోదరిమణి టంకాల మాధవి గారు నాకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది సోదరులు కృష్ణ ద్వారా. నేను ఇలాగా నాకు నాలుగు వందల గజాల స్థలం ఉందండి, దాంట్లో రెండు వందల గజాల స్థలాల్లో నేను హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు స్ట్రక్చర్ డిజైను, డ్రాయింగ్స్, ప్లాన్స్ అన్నీ కావాలి. తర్వాత తెలిసింది ఏంటంటే మీరే అన్నీ ప్రొవైడ్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తారని తెలిసింది. నాకు ఒక ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం చూస్తున్నామండి అని నా దగ్గర రావడం జరిగింది. నేను ఎందుకంటే నేను కన్స్ట్రక్షన్ చేసే వ్యక్తి డబ్బులు పెట్టగలడా, ప్లాన్ అప్రూవల్ ఉందా, రేపు పొద్దున నాకు పేమెంట్లు అన్నీ కరెక్ట్గా ఇవ్వగలడా అని నేను చూస్తాను తప్పితే మిగతా విషయాలన్నీ నాకు అనవసరం. ఎందుకంటే ఒక బిజినెస్ పర్సన్గా. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈవిడని గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడున్న సోకాల్డ్ సీనియర్ నాయకులు, వివిధ పార్టీల్లో పనిచేసి ప్రస్తుతం పనిచేస్తున్న నాయకులు ఈవిడని, ఈవిడ భర్తని హింసించడం, అంటే ఒక రాజకీయ నాయకుడు చేయకూడ పనులన్నీ కూడా ఒక మహిళ మీద చేయడం నా దృష్టికి వచ్చింది. దృష్టికి రాగానే తక్షణమే నేను ఖచ్చితంగా మీకు లీగల్గా ఏమీ ఇబ్బందులు ఉన్నా కూడా ఆ విషయంలో మనం రెక్టి రెక్టిఫికేషన్ చేద్దామమ్మా, హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చే బాధ్యత నాది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి అంటే ఆవిడ అన్ని డీటెయిల్స్ ఇచ్చింది, లోన్ అప్రూవల్ పెట్టుకుంది, అన్ని అప్రూవల్ వచ్చాయి. ఓకే, అంతా బాగానే ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేనో తారీఖున హౌస్ కన్స్ట్రక్షన్కి ముహూర్తం పెట్టుకున్నారు, శంకుస్థాపన నా ఆధ్వర్యంలో. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు. నేను ఒక కాంట్రాక్టర్గా, సివిల్ ఇంజనీర్గా నేను ఆ ప్రదేశంలో ఉన్నాను. ఆ టైంలో వియ్యపు తాతారావు, ఈ మురబాక అనురాధ, ఇంకొక వియ్యపు రమేష్ అనే కుర్రోడు, ఇంకొక నలుగురు ఐదుగురు వ్యక్తులు వచ్చి ఇక్కడ ఎలా కడతారు, మీకు ఎవరిచ్చారు రైటు, ఎవరిచ్చారు హక్కు అంటే మేము అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అక్కడ ప్లాన్ అప్రూవల్ ఉంది, ఇప్పుడు బ్యాంక్ లోన్ శాంక్షన్ అయింది, అంతా పర్ఫెక్ట్గా ఉంది, హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి తప్పేముందని ఆ వ్యక్తిని ఎవరైతే విఎఫ్ తాతారావు ఉన్నాడో ఆ వ్యక్తిని నేను ప్రశ్నించడం జరిగింది. అతను దానికి చెప్పిన సమాధానం ఏంటంటే, మా దగ్గర ఆర్డర్ కాపీ ఉంది, ఇది నేను నా కోర్టు ద్వారా నాకు చెందింది అన్నారు. సరే అయితే ఆవిడ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో నీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో తీసుకొని రా, అందరం ఇక్కడే ఉంటాము, అన్నీ కలిపి మాట్లాడదాం అంటే ఆ పెద్ద మనిషి నువ్వు శంకుస్థాపన ఆపిచ్చేస్తే మాట్లాడదాం అన్నారు. ఎస్ మంచిదే అని చెప్పేసి ఆ మార్చి పదిహేనో తారీఖు ముహూర్తం పెట్టిన ముహూర్తం కొబ్బరికాయ కూడా ఈ పాపం వీళ్ళని కొట్టనివ్వకుండా ఆపితే ఆపేసామన్నాను. ఆపేసిన తర్వాత మా మధ్య జరిగిన ఒప్పందం ఏంటంటే, శుక్రవారం ఆ రోజు శంకుస్థాపన, మనం సోమవారం రోజు కూర్చుందాం, మీ డాక్యుమెంట్స్ మా డాక్యుమెంట్స్ కలిపి చెక్ చేసుకుందాం, ఎవరు తప్పు ఎవరు రైటో డిసైడ్ అవుదాం అని చెప్పి ఆ రోజు మాట ఆ పెద్ద మనిషి అన్న తర్వాత రాత్రికి రాత్రి అక్కడ అక్రమంగా ఈవిడ తాలూకా సైట్లో రాత్రికి రాత్రి అక్రమంగా ఒక కంటైనర్ పెట్టేయడం జరిగింది. రాత్రికి రాత్రి నువ్వు నిజాయితీ పరుడు అయితే నీ దగ్గర నిజంగా డాక్యుమెంట్స్ ఉన్నాయంటే నువ్వు డా నువ్వు కంటైనర్ పెట్టాల్సిన పని ఏముంది అంటే ఖచ్చితంగా దీంట్లో కుట్ర దాగుందని నాకు ఆ రోజే అర్థమైంది. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి మనమే దగ్గరుండి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇందాక సోదరుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా పిఎల్సిఎఫ్కి వాళ్ళు రిఫర్ చేశారు. పిఎల్సిఎఫ్కి రిఫర్ చేసినా కూడా పిఎల్సిఎఫ్లో కూడా జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారి క్లియర్గా చెప్పింది, ఈ స్థలం ఈవిడికి చెందిందే, కాకపోతే మేము నిర్ధారించే హక్కు మాకు లేదు. పిఎల్సిఎఫ్ అన్నది కేవలం ఏవైతే సివిల్ మ్యాటర్స్ ఉన్నాయో పాల్ పోలీసు వారికి సహకరించే వరకే మా బాధ్యత, మీది అని చెప్పే బాధ్యత మాకు లేదని చెప్తే మరి దీనికి రెమెడీ ఏంటి మేడం గారు అంటే, దయచేసి వీళ్ళు మూడు కోట్లు ఏదైతే డిగ్రీలు కోర్టు ఆర్డర్లు తెచ్చుకున్నారో దీనికి సంబంధించిన సర్వోత్తమ న్యాయ